బడుగుల నాయకుడు, బలహీన వర్గాలకు స్ఫూర్తి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ప్రజలను వేధించిన వారిపై పోరాటం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జీవితం ఆదర్శనీయమని గౌడ సంఘం జిల్లా నాయకులు మార్కరాజు గౌడ్ తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలో సోమవారం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి వేడుకలను శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం వద్ద ఘనంగా నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. పేద ప్రజల కోసం వీరోచిత పోరాటం చేసిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న అని గుర్తు చేశారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయమని, వారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుర్ర తిరుపతి, గుడాల సంపత్, నారగోని శ్రీనివాస్, మార్క రాజ్ కుమార్, గుడాల కుమారస్వామి, జాగిరి కుమార్, బుర్ర గంగయ్య, బొమ్మగారి భిక్షపతి, బుర్ర శ్రీనివాస్, తాళ్లపల్లి ఆదర్శ్, పైడిపల్లి రాములు, బుర్ర మొగిలి, పైడిపల్లి మల్లేశం, పైడిపల్లి కుమారస్వామి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బహుజన రాజ్యం, బహుజన రాజ్యం, సర్వాయి పాపన్న.
గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడన్న, జై గౌడన్న. గౌడుల ఐక్యత. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై గౌడన్న, జై గౌడన్న.
గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క జయంతి కార్యక్రమం 375 కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో వారు ఎంతో బహుజన వీరుడు, ఆ రోజు 300 సంవత్సరాల క్రితము స్వాతంత్రం కోసం పోరాటి ఎంతోమంది అమరవీరుల కోసం తోటి త్యాగాలు చేసి, అలాగే ఈ రోజు గౌడు ఈ స్థాయిలో ఉన్నారంటే ఆనాడు కోటలు బద్దలు కొట్టి కూడా మన రాజ్యాలు లేనటువంటి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు, సర్వాయి పాపన్న గారి యొక్క ఆశయాలను ఇలాగే కొనసాగించాలని చెప్పేసి గౌడ సంఘం తరఫున ఎల్లవేళలా ఉంటామని చెప్పేసి జై జై గౌడన్న, జై జై సర్దార్ పాపన్న.
కొండాపూర్ గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి కార్యక్రమాన్ని అట్టహాసంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దానిలో గౌడ సంఘ సభ్యులందరూ పాల్గొని సర్వాయి సర్దార్ పాపన్నకు ఘనంగా జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. అప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న బహుజన వీరుడు బహుజన అధికారం కోసం గెరిల్లా శైలియాలను ఏర్పాటు చేసి హైదరాబాద్ గోల్కొండ కోటను బద్దలు కొట్టి ఆ రోజు వెళ్ళడం జరిగింది. అలాగే బహుజనుల రాజ్యాధికారం కోసం ఈరోజు కూడా మనం కూడా అలాంటి త్యాగాలకు కావాలని కోరుకుంటూ గౌడ సంఘం తరపున అందరం గౌడ్సులందరూ కలిసి బహుజన రాజ్యాధికారం సాధించాలని కోరుకుంటున్నాం.
కొండాపూర్ గ్రామం, చిగురుమామిడి మండల్, జిల్లా కరీంనగర్.
గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 375వ జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ బహుజన రాజ్యాధికారం కోసం పాటుపడిన తొలి బహుజన రాజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఆయన ఎంతోమంది మొఘలుల అరాచకాలను చూసి చెలించి బహుజనుల అందరినీ అన్ని కులాలను కలుపుకొని మొత్తం టోటల్ మొఘలుల రాజ్యాధికారాన్ని బద్దలు కొట్టి గోల్కొండ కోటను ఏలిన వీరుడు తొలి రాజు సర్వాయి పాపన్న గౌడ్. పాపన్న గౌడ్ ఉత్సవాలను ఆయన ఆశయాలను కాపాడుతూ బహుజనుల రాజ్యాధికారం వస్తేనే బహుజనులందరికీ న్యాయం జరుగుతుందని ఆలోచించి ఆయన అందరినీ కలుపుకొని తెలంగాణ రాజుగా, మొదటి రాజుగా ఆయనే ఉండడం జరిగింది. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ వారి అడుగుజాడల్లో ఉంటామని గౌడ సంఘం కొండాపూర్ తరపున కోరుకుంటున్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి 375 జయంతి సందర్భంగా అతన్ని ఆదర్శంగా తీసుకోవడంలో మన గౌడ సంఘం కానీ బహుజనులు కానీ ప్రతి ఒక్క రాజకీయంలో కాకుండా ఇతరత్ర వృత్తిపరంలో కూడా క్రియాశీలక పాత్ర పోషించాలని అప్పటి నుండి ఇప్పటి వరకు ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి వృత్తిలో కానీ ప్రతి రంగంలో కూడా క్రియాశీలక పాత్ర ఆయన ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది.